ఇక పంటలకు నీలియం తేల్చి చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఇక ఎందుకు ఇక మరి రాజీనామా చేసి వెళ్ళిపో ఎందుకు? ఇక గోదావరి కృష్ణాల్లో నీళ్లు లేవు, రైతులకు ముందే చెప్పినాం తాగునీళ్ల కోసం ప్రయత్నిస్తున్నాం, పంటలకు మాత్రం నీళ్లు ఇవ్వలేం. ఏంది the wire ఇంటర్వ్యూలో వెల్లడి, పంటలు ఎండిపోయి రాష్ట్రంలో రైతన్న కన్నీరు. ఇప్పటి వరకు నీళ్ల ముచ్చట చెప్పని సర్కార్ నీళ్లు ఇయ్యమని ఇప్పుడు టీవీ ఇంటర్వ్యూలలో మాటలు. వరి పొలాలు నెర్రలిచ్చాయి, పొట్టకచ్చిన వరి దూపతీరక దాహం దాహం అనే ఆర్తనాదాలు చేస్తుంది. ఎండిన పంటను చూసి రైతన్న గుండె చెరువైంది. కండ్ల ముందే పాడవుతున్న పంటను చూడలేక దాన్ని కాపాడుకోలేక విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక వాటర్ ట్యాంకులతో దాంతోపాటు స్ప్రేలతో నీళ్లు పోసి పంటలకు ప్రాణం పోయాలని కష్టపడుతున్నారు. ఇలాంటి కష్ట సమయంలో రైతులకు అండగా ఉండాల్సిన సర్కార్ మాత్రం చేతులెత్తేసింది. కనీసం రైతుల కష్టాల గురించి మాట్లాడే ప్రయత్నం చేయడం లేదు. ఇప్పటికే గుండె నిండా బాధతో ఉన్న రైతన్నకు గుండెలు పగిలిపోయే వార్త చెప్పింది. రైతు బతుకును ఆగం చేసే కుట్ర చేస్తున్నది కాంగ్రెస్ సర్కార్. ఇప్పుడు ఏమంటారు రాష్ట్ర ముఖ్యమంత్రి, చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే, ఈ తెలంగాణలో పంటలకు నేను నీళ్లు ఇవ్వలేను, ఏం చేసుకుంటారో చేసుకోర్రి అంటాడు. గంతే, డైరెక్ట్ ముచ్చట ఇది. తెలంగాణ రైతాంగానికి నీళ్లు ఇయ్యలేను, తాగడానికే నీళ్ళు ఎవరనైనా నీ పంటలకు ఏం నుండి తేవాలి అని డైరెక్ట్గా అంటాడు ముచ్చట. యనుముల రేవంత్ రెడ్డి అనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ సీఎం గారు ఏమంటున్నారంటే, తెలంగాణ రైతాంగానికి నీళ్ళు ఇయ్యలేం, ఇది ఇందిరమ్మ రాజ్యం కాదు కరువు రాజ్యం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు. ఈ మొత్తం ఎపిసోడ్కు సారాంశం ఒకటే మాట, నేను నీళ్ళు ఇయ్యనయా, నీళ్లు లేవు, తాగనీకే నీళ్లు లేవు, పంటలకు నీళ్ళు ఏడిస్తా నేను ఇయ్యను, ఏం చేసుకుంటారు చేసుకోపోరు, అంతే. రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చెప్పిర్రు, ఇది మనం చెప్పిందో నేను చెప్పిందో నువ్వు చెప్పిందో కాదు. ఒక్కసారి ఆలోచించండి. అందుకే చెప్పిన బాపే రావాలి, తెలంగాణ రాష్ట్ర సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావే ఉండాలి. ఏదైనా ఒక రాష్ట్రం ఏర్పడినప్పుడు ఇరవై సంవత్సరాల పాటు ఆ రాష్ట్రాన్ని తెచ్చిన వ్యక్తికి చేతిలో పెడితే ఖచ్చితంగా అభివృద్ధి అవుతుంది. పదేళ్ళు ఇచ్చి ఇంకో ఐదేళ్ళు ఇంకో పదేళ్ళు ఇస్తే ఏమై చెప్పిన కదా, రాష్ట్ర ముఖ్యమంత్రి డైరెక్ట్ అంటాడు, నేను సీఎంగా నేను చెప్తున్నా నీళ్ళు ఇయ్యలేనని బాహాటంగా చెప్తాను. ఇక తెలంగాణ రైతులు ఏం చేస్తారనేది మీ చేతిలో పెడుతున్నా.